Welcome to our channel Deekshi ideas vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు పిల్లలు ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఇంక ఈరోజు పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. సో sankranthi holidays ఇచ్చారనమాట. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా అంటే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో పిల్లలు ఇంకా టీవీ చూస్తున్నారు. ఇంకా సెలవు వచ్చిందంటే అసలు టిఫిన్ వేసింది వేసినట్టే ఉంటుంది మా చిన్నబాబుకి అయితే. అస్సలు తింటాడని నేర్చుకోమని నేను ఇస్తే సో కనీసం ఇంత చిన్న ముక్క కూడా తీయకుండా సరే ఇంక అట్లా పెట్టుకుని ఆడుకుంటున్నాడు. టిఫిన్ ఏమో 9 గంటలకు వేసాను. టైం వచ్చి చూడండి ఎంత అయిందో, 11:10 అయింది. మాది కొంచెం తక్కువగా తిరుగుతుంది, 11:30 అయిపోయింది దగ్గర దగ్గర. అయినా సరే టిఫిన్ అట్లాగే ఉంది. సో ఇంకా ఇవేం తినేసి ఆడుకుంటున్నాడు. పని అంతా ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంక ఈరోజు పాలు బదులు ఇంకా జ్యూస్, మాజా జ్యూస్ ఇద్దాం అనుకుంటున్నాను. దా పైకి వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చేద్దామే. సరే వస్తారా? వచ్చేయండి, నడవండి. స్లోగా స్లోగా పడిపోతారు. ముందు బట్టలు తేతాను, ఇట్రా ఇట్రా నన్ను. సో అంట్లన్నీ ఇంకా శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడే కడిగానండి, తడి కూడా ఆరలేదు. ఇంకా అంట్లు కూడా తోమేశాను. సో ఇంక బట్టలు ముందే ఉతికాను అనమాట, కంఫర్ట్లో పెట్టేసి ఆరబెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు పైకి వెళ్ళి ఆరేసి వచ్చేద్దాం.
నొక్కేసా.
మాట్లాడతా. ఎలా దగ్గర కూడా తీయచ్చు, దగ్గరికి దూరంగా కూడా తీయచ్చు.
నడు, దాన్ని పైకి వెళ్తా, నువ్వు నడుచుకుంటా పైకి వెళ్ళరా. ఓకే.
అమ్మో, ఎంత పైకి ఉందంటారు.
టింగ్ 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 టింగ్. తీయలేదనమాట. నిన్న మధ్యాహ్నం 2ంటికో ఎట్లాగా ఆరేసాను, సాయంత్రానికి అయితే అస్సలు ఆరలేదు. సో మంచి అయితే పడుతుంది కదా, ఇవి తీయేసి ఇంకా వేయాలన్నమాట. ఫ్రెండ్స్ ఇంకా బట్టలన్నీ ఇంకా ఆరేస్తాను అనమాట. ఇంకా కిందకి వెళ్ళిపోదాము, ఇంకా వంట కూడా పూర్తి చేయాలి. సో ఇంక ఈరోజు ఈ బట్టలు అయితే కిందకి వెళ్ళి మడతెట్టుకోవాలి. మా బుట్టాలు అయితే ఇంకా ఆడుతున్నారు. దానా నా బకెట్ తెచ్చేసే, కారు నువ్వు బకెట్ తెచ్చేసే, అక్కడ ఉంది కారు బకెట్ తెచ్చేసే, వెళ్ళిపోదాం.
నాన్న పడుతుంటా.
అమ్మా అయితే సో ఇంకా బట్టలు తెచ్చేసాను, ఈ ఫోల్డ్ అయితే చేయాలి. అన్నం పొయ్యి మీద పెట్టేస్తాను ఈలోపు. మా బుడ్డోడి గురించి అయితే తాళం వేస్తున్నానండి. తప్పుకో, పైన తగిలిద్ది, పైన తగిలిద్ది. లేగడ్లేదు, లేగడ్డు దా దిగుచు.
ఓకే చాలులే. అది లేకట్టు లేపలే.
చదువుతున్నా.
నీ వల్లే నేను తాళం వేస్తున్నాను, బియ్యం పెరిగి తాళం వేస్తున్నాను, ఆటలాడేస్తావు బియ్యంతో నువ్వు తెలుసా?
తాళమైపోతే లోకి వల్ల డామని పడుతుంది బియ్యం మొత్తం. మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి, ఇంకో బియ్యం తీసుకోవాలి. అప్పుడు ఆ బియ్యం మురికైపోవాలి. లేదా అన్నం అన్నం డబ్బా. ఇవే
అల్లరి చేయకూడదు, కుదురుగా కూర్చొని చక్కగా మాట్లాడుతూ నేర్చుకోవాలి.
నేను
దీసి ఆ టిఫిన్ ఏంటి?
వీడిది.
ఆ టిఫిన్ తినవమ్మా?
హాయ్.
ఏం చాలు టిఫిన్ తిను.
అమ్మే
12 అయిపోయింది, నా పని అంతా అయిపోయింది. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను, కూర ఏదో ఒకటి చేసేస్తే అయిపోతుంది.
పప్పుచారు.
పప్పుచారా? నిన్నేగా పప్పుచారు. రోజు పప్పుచారు అయితే గ్యాస్ వచ్చేద్ది. రోజు తింటారా పప్పుచారు?
రోజున
ఈరోజు పచ్చడి చేయనా? టమాటా పచ్చడి, టమాటా పచ్చడి చేయనా?
రోజు
రోజు టమాటా పచ్చడి వేడి చేసేద్ది.
ఈరోజు టమాటా పచ్చడి వాళ్ళ.
సో చూసారు కదా, ఇంక బట్టలు మడతెట్టేసి ఇంకా పచ్చడి అయితే చేస్తాను ఈరోజు లంచ్లోకి అయితే. సో ఓకేనండి, ఇంక ఇది సింపుల్గా అయితే వీడియో అయితే సింపుల్గా అయితే తీస్తాను, డైలీ వ్లాగ్లో ఒక భాగం అనమాట. సో చూస్తూ ఉండండి Deekshi ideas vlogs అండి. ఓకేనండి, thank you.
నేను దీక్షి.
సరే ఓకేనండి, thank you for watching.
నేను Rocky.
Okay, bye bye.
Bye.